Hi friends, Latha Reality YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు 500 మంది సబ్స్క్రైబర్స్ అయినందుకు ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలండి. మరి ఈరోజు టాపిక్ వచ్చేసి 365 రోజులు 500 మందికి భోజనాలు పెడుతున్నారండి ప్రతిరోజు ఆల్ నూర్ ట్రస్ట్ వాళ్ళు. ఇక్కడ నో హాలిడేస్ అన్నమాట. ప్రతి నిత్యము 12 గంటల అవంగాలనే చాలా మంది అంటే చాలా మంది జనం వస్తారు. ఇసుక్కోకుండా స్వచ్ఛందంగా వీళ్ళు మన దివ్యాంగులు కూడా వాలంటీర్లుగా ఉండి వాళ్ళు చాలా చక్కగా ఆత్మీయంగా భోజనాలు వడ్డిస్తున్నారండి. ఇది చాలా మంచి విషయము. ప్రతి ఒక్కళ్ళకి భోజనం అని వచ్చిన వాళ్ళకి 4 సంవత్సరాల నుంచి 17 లక్షల మంది ఆకలిని తీర్చినారు వీళ్ళు. ఇది చాలా చాలా మంచి విషయం. ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఉపయోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. మరైతే అడ్రస్ చూడండి, బాలనగర్ చౌరస్తా దగ్గర బాబు జగ్జీవన్ రావు ఫ్లైఓవర్ కిందే మన హైదరాబాద్లో. ప్రతినిత్యం 12 గంటలకి 365 రోజులు నో హాలిడేస్.